ప్రజలతో ఓటుతో ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు మీరు కూడా మావోయిస్టులు కూడా చంపడం అనేది చాలా తప్పు. ప్రజలతో ముందు పెట్టండి, వీడియో రూపంలో పెట్టండి. పెట్టిన తర్వాతే మీరు వాళ్ళకి ప్రభుత్వ అధికారుల దూరంగా శిక్ష పడేలా చూడండి. మీ ఇద్దరు ప్రజల కోసం పోరాటం చేస్తున్నారు, ప్రజల సౌకర్యం కోసం పోరాటం చేస్తున్నారు, భారతదేశం బాగుండాలని పోరాటం చేస్తున్నారు. కానీ మీ ఇద్దరు పోరాటంలోనూ కొద్ది భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఈ రెండు భిన్నాభిప్రాయాలు కూడా పరిధిలో రావాలనుకుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్చకు పిలిపించి మీ ఇద్దరు ప్రాణాలు కూడా కాపాడాల్సిన బాధ్యత ఉంది. అలాగే మీ ఇద్దరి మధ్యన ఆదివాసీ గూడాలు, ఆదివాసీ బిడ్డలు, ఆదివాసీ సంపద కోసం చెప్తున్న ఇవన్నీ నలిగిపోయి ఉన్నాయి కాబట్టి ఇవన్నీ పరిధిలో రావాలనుకుంటే గ్యారంటీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దయుంచి ఒక గిరిజన నాయకుడిగా కాదు, నేను ఒక భారత పౌరుడిగా మిమ్మల్ని వేడుకుంటూ ఎదుటి మనిషి ప్రాణం తీసే హక్కు ఎవరికీ లేదు. ఈ ప్రాణాలు కాపాడండి. దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకసారి ఆలోచించి ఇంకొకసారి గత ప్రభుత్వం ఒక ప్రభుత్వం అయితే మావోయిస్టులు చర్చకు పిలిచింది, ఇంకో ప్రభుత్వం అయితే పంతొమ్మిది నలభై నాలుగులోనైతే వీళ్ళు భారతదేశానికి కాపాడే పౌరులు అని చెప్పింది. ఇలా భిన్నాభిప్రాయాలు ఉండడం వల్ల కొన్ని మంచి ఉన్నాయి, కొన్ని చెడు ఉన్నాయి. ఇవన్నీ పరిష్కారం అవ్వాలంటే, ప్రాణాలు కాపాడాలంటే ఈ ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు కంకణం కట్టుకొని ప్రాణాలు కాపాడాలని చెప్పేసి మీ తుమ్మ అప్పలరాజు వేడుకుంటూ జై హింద్, జై ఆదివాసీ.